4 ఇయర్స్ బాబు kidney ప్రాబ్లంతో అయితే బాధపడుతున్నాడండి.
బ్రీతింగ్ కూడా బాగా
ఏమన్నా క్యూర్ అయితదని ఏమన్నా చెప్పారా?
అంటే ఫస్ట్ బ్లాడర్ కూడా ప్రాబ్లమ్ ఉంది కదా బాబుకి, చూద్దాము. మేము సాధారణ మిడిల్ క్లాస్ వాళ్ళం. 20 నుంచి 25 లక్షల వరకు ఖర్చు అవుతుంది అంటున్నారు. దానికోసం గవర్నమెంట్ నుంచి సీఎం గారైనా, హెల్త్ మినిస్టర్ గారైనా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నామండి.
నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. ఈ రోజు మనం బంజారా హిల్స్ లో ఉన్న లిటిల్ స్టార్ చిల్డ్రన్ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఈ హాస్పిటల్లో 4 ఇయర్స్ బాబు kidney ప్రాబ్లంతో అయితే బాధపడుతున్నాడండి. ఈ ప్రాబ్లం అనేది తనకి ఇప్పుడు వచ్చింది కాదు, పుట్టుకతో వచ్చిందంట ఈ ప్రాబ్లం అనేది. సో ఇప్పటి వరకు ఆ బాబు ట్రీట్మెంట్కి కానివ్వండి, ప్రతి మెడిసిన్స్కి ఎవ్రీథింగ్ కలిపి వాళ్ళకి 18 నుంచి 20 లక్షల వరకు ఖర్చు అయిందంట. సో ప్రజెంట్ వాళ్ళైతే ప్రజల హెల్ప్ అయితే అడుగుతున్నారు. ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్కి అయితే ఇంకా 20 లక్షలు, 20 నుంచి 25 లక్షల వరకు అవ్వచ్చు అని డాక్టర్ అయితే చెప్పారంట. సో ప్రజెంట్ అయితే మనం లోపలికి వెళ్ళి బాబు వాళ్ళ మదర్తో అయితే మాట్లాడదాం.
బాబు పరిస్థితి తెలిసి మేము ఆదాన్ మీడియా నుంచి వచ్చాము. అసలు బాబుకి ఏమైంది? ఏంటి?
బై బర్త్ నుంచే ప్రాబ్లం ఉంది మేడం. అది యూరిన్ వచ్చేసి kidney బ్లాడర్ నుంచి పైకి ఫ్లో అయిందన్నారు. అలా ఇక ఫస్ట్ నుంచి ఇన్ఫెక్షన్ ఉంటే ఇన్ఫెక్షన్ తీసి శ్రీకాకుళంలో ఒక సర్జరీ చేశారు. చేసినాక అక్కడ 3 మంత్స్ వరకు ఇంకా రోజు రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ వస్తుండేవి. ఇంకా అక్కడ వాళ్ళు కాదని వైజాగ్ వెళ్ళమంటే మేము ఇక్కడ ఉండేది హైదరాబాద్ అని చెప్పి హైదరాబాద్ వచ్చేసాము.
ఇప్పుడు ఏమైంది? అంటే ఇన్ని రోజులు కొంచెం బానే ఉన్నాడు అనుకునేసరికి
అంటే రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ వచ్చేవి. ఇన్ఫెక్షన్స్ అది అట్లానే యూరిన్ పైకి వెళ్ళడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అయ్యాయి అన్నమాట. అది సీకేడి ప్రాబ్లం ఉంది కదా, 2 కిడ్నీస్ అండి.
2 కిడ్నీలు.
దానివల్లనే రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ వచ్చేవి. వీళ్ళు బాగానే ట్రీట్ చేసి అక్కడ ఒక సర్జరీ అయింది కదా, అది ఫుల్గా అవ్వలేదని చెప్పి ఇంకొకసారి ఇక్కడ సర్జరీ చేశారు బాబుకి. 4th మంత్లోనే సర్జరీ చేశారు. ఇంకా వీళ్ళు అలాగే ఫాలోఅప్ అవుతూనే ఉన్నాము.
బాబుకి ఇప్పుడు 5 ఇయర్స్ కదా! సో, అంటే ఇప్పుడు హాస్పిటల్‌లో జాయిన్ చేయడానికి గల కారణం ఏంటి?
ఫ్రైడే నైట్ బాగా కాలు చేతులన్నీ చల్లబడిపోయాయండి బాబుకి. బ్రీతింగ్ కూడా బాగా ఎక్కువ వచ్చింది, ఆయాసంలాగా. ఇంక పొద్దున్నే వచ్చామన్నమాట. సాటర్డే మార్నింగ్ వస్తే అడ్మిట్ చేసి ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేశారు.
ఓకే.
ట్రీట్మెంట్ చేస్తే కొంచెం నార్మల్ అయ్యాడు.
ఫుడ్ అయితే థర్స్డే నుంచి లేదండి.
థర్స్డే నుంచి ఏం తినలేదు.
థర్స్డే నుంచి ఏం తినలేదు.
అసలు ఇప్పటి వరకు ఈ ట్రీట్మెంట్‌కి బాబుకి ఎంతవరకు ఖర్చు అయ్యుండొచ్చు?
మాకు ఫస్ట్ నుంచి ఒక 18 నుంచి 20 lakhs వరకు ఖర్చు పెట్టామండి మేము.
సో, అసలు మీకు డైలీ ఈ మెడిసిన్స్‌కి ఈట్లికి ఖర్చు ఎంతవుతుంది?
మాకు మామూలుగా ఇప్పటి వరకైతే డైలీ ఓన్లీ ఓరల్ మెడిసిన్‌కి 5,000 to 6,000 అయ్యేదండి.
హ్మ్.
ఒకటి విపాక్స్ ఇంజెక్షన్ ఉండేది. అది 6,000 పైనే ఉండేది ఒక ఇంజెక్షను.
ఒక ఇంజెక్షన్. సో, ఇప్పుడు బాబు ఏమైనా తింటున్నాడా అండి?
ఇప్పుడు నిన్న డయాలసిస్ అయినప్పటి నుంచి 1 ఇడ్లీ తింటున్నాడండి.
ఫర్దర్‌గా మీరు ఎంతవుతదన్నారు?
ఫర్దర్‌గా ఇప్పుడు టోటల్ ట్రీట్మెంట్‌కి 20 to 25 వరకు అవ్వచ్చమ్మా, కొంచెం అటు ఇటు ఉంటుంది అన్నారు.
హ్మ్. ఏమన్నా క్యూర్ అయితదని ఏమన్నా చెప్పారా?
క్యూర్ అంటే ఫస్ట్ బ్లాడర్ కూడా ప్రాబ్లం ఉంది కదా బాబుకి, చూద్దాము, ఫస్ట్ డయాలసిస్ చేసి గ్రోత్ అది బాగుంటే kidney transplant చూద్దాము అన్నారు.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా హెల్ప్ కోరుకుంటున్నారా?
అవునండి. ఎందుకంటే ఇప్పటి వరకు మేము 18 నుంచి 20 లక్షల వరకు ఖర్చు పెట్టామండి. మేము సాధారణ మిడిల్ క్లాస్ వాళ్ళం. అది కూడా మా శక్తికి మించిందే కానీ మా బాబుని మేము వదులుకోలేక ఖర్చు పెట్టుకున్నాం. ఇప్పుడు కూడా ఇంకా సార్ వాళ్ళు 20 నుంచి 25 లక్షల వరకు ఖర్చు అవుతుంది అంటున్నారు. దానికోసం గవర్నమెంట్ నుంచి సీఎం గారైనా హెల్త్ మినిస్టర్ గారైనా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నామండి గవర్నమెంట్ ఫండ్ కోసం.
సో చూసారు కదండి బాబు సిచ్యువేషన్. బాబు వాళ్ళ మదర్ చెప్పిన దాని ప్రకారం ఇంకా బాబు ట్రీట్మెంట్కి అయితే ఫర్దర్గా 20 నుంచి 25 లక్షల వరకు అయితే అవుతుందంట. సో ఈ వీడియో సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే రీచ్ అయ్యేంత వరకు మనం షేర్ చేద్దాము. అండ్ అలానే ఈ లోపు మనం కూడా హెల్ప్ చేద్దాము. సో మీరు పంపించే ఏ ఒక్క రూపాయినా సరే బాబు ట్రీట్మెంట్కి ఉపయోగపడుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి.